శ్రీకాళహస్తిలోని ప్రభుత్వ మున్సిపల్ పాఠశాలలో 10వ తరగతిలో అత్యుత్తమ మార్కులు సాధించిన విద్యార్థులతో ఉపాధ్యాయులు విజయోత్సవ ర్యాలీ ఘనంగా నిర్వహించారు. శ్రీకాళహస్తిలోని ప్రభుత్వ మున్సిపల్ ఎస్ఎస్బి హైస్కూల్లో విద్యాభ్యాసం చేసి ఈ సంవత్సరం 10వ తరగతి పరీక్షల్లో 596 మార్కులతో district first rank, state fourth rank సాధించిన విష్ణుప్రియ మరియు ఈ ప్రభుత్వ పాఠశాలలో చదివిన బీసీ వెల్ఫేర్ హాస్టల్లో ఉండి 574 మార్కులు సాధించి బీసీ వెల్ఫేర్ హాస్టల్లో డిస్టిక్ ఫస్ట్ ర్యాంక్ సాధించిన సి నవ్య విద్యార్థులను ఎస్ఎస్బి మున్సిపల్ హైస్కూల్ ఉపాధ్యాయులు ఘనంగా సత్కరించి మెమెంటోలను అందజేశారు. అనంతరం ఉత్తమ మార్కులు సాధించిన విద్యార్థులతో మరియు పాఠశాల విద్యార్థినులతో కలిసి విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. డిస్టిక్ టాప్ 10 సాధించిన విద్యార్థినులు మాట్లాడుతూ తాము శ్రీకాళహస్తిలోని ఎస్ఎస్బి ప్రభుత్వ మున్సిపల్ హైస్కూల్లో చదివి డిస్టిక్ ఫస్ట్ రావడం ఆనందంగా ఉందని, తమ విజయోత్సవానికి పాఠశాల ఉపాధ్యాయులు ఎంతో సహకరించారని, తమకు విద్య పట్ల ఎటువంటి సందేహాలున్నా నివృత్తి చేసి 10వ తరగతి పరీక్షల్లో ఉత్తమ మార్కులు సాధించడానికి తమ పాఠశాల ఉపాధ్యాయులు చేసిన కృషి ఎనలేనిదని, తల్లిదండ్రుల ప్రోత్సాహం, తమ పాఠశాల ఉపాధ్యాయుల కృషితోనే నేడు తాము డిస్టిక్ ఫస్ట్ ర్యాంక్ సాధించామని తెలియజేశారు. పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు బృందాదేవి మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలు అంటే నేడు చిన్నచూపు చూస్తున్న ప్రజలకు ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు ప్రతి ఒక్కరికి కనువిప్పు కలిగేలా district first rank, state fourth rank సాధించడం ప్రభుత్వ పాఠశాలలోని విద్యార్థులకు దక్కిందని, ఇకనైనా తమ పిల్లల భవిష్యత్తు బంగారమయం కావాలనుకుంటున్న తల్లిదండ్రులు ప్రభుత్వ పాఠశాలల్లోని తమ పిల్లలను చేర్పించి వారి భవిష్యత్తులో మంచి విద్యను, మంచి నడవడికతో, అదేవిధంగా మంచి మార్కులు సాధించే విధంగా వారిని విద్యార్థుల తల్లిదండ్రులు ప్రభుత్వ పాఠశాలలో చేర్పించి వారిని ప్రోత్సహించాలని కోరారు.
అందరికీ నమస్కారం. నా పేరు కె లక్ష్మీప్రియ. నేను SSB municipal high school TGP కాలనీలో చదువుతున్నాను. ఈరోజు నాకు 600కి కాదు 596 మార్కులు సాధించినందుకు నేను చాలా గర్వపడుతున్నాను. దీనికి మా స్కూల్ నాకు ఎంతో సహకరించింది. మీరు నెక్స్ట్ ఫర్దర్ గా ఏదన్నా స్కూల్ బెస్ట్ చాయిస్ ఉంది అంటే అది మా ఎస్ఎస్బి మున్సిపల్ స్కూల్ అని నేను గర్వంగా చెప్తున్నాను. నేను మా శ్రీకాళహస్తి మండలంకి ఫస్ట్ వచ్చాను మరియు Tirupati జిల్లాకి ఫస్ట్ వచ్చాను. స్టేట్ ఫోర్త్ ర్యాంక్ వచ్చినందుకు నేను చాలా ఆనందపడుతున్నాను. నేను చాలా గర్వపడుతున్నాను మా స్కూల్ కి. I'm proud of my school. మా హెచ్ఎం మేడం దీనికి ఎంతో సహకరించి మాకు 1 మినిట్ కూడా వేస్ట్ కానికుండా మాకు పీరియడ్లు అరేంజ్ చేయడం, మా స్టాఫ్, మా టీచర్స్ అందరూ మాకు చాలా సహాయపడ్డారు. 596 రావడం అనేది మా ఎస్ఎస్బి విజయ్ పతాకం వాడవాడలా ఎగరడం అనేది మాకు చాలా ఆనందంగా ఉంది. Okay, thank you.
మా పేరు సి నవ్య. నేను ఎస్ఎస్బి స్కూల్లో చదువుతున్నాను.
మాకు 600కి 574 వచ్చాయి. నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. చాలా హ్యాపీగా ఉంది. డిస్టిక్ బీసీ హాస్టల్లో ఫస్ట్ వచ్చాను నేను. మా మేడము, మా టీచర్స్ అందరూ, మా సబ్జెక్ట్ టీచర్స్ చాలా కృషి చేశారు మమ్మల్ని చదివించడానికి. పేరెంట్స్ కూడా చాలా హెల్ప్ చేశారు. ఈ స్కూల్ జెండా వాడవాడలా ఎగరాలని కోరుకుంటున్నాను. ఇంకా చాలా మా విలేజ్ నుంచి కూడా చాలా మంది ఈ స్కూల్కి వచ్చి చేరతానని చెప్పారు. దానికి నేను చాలా గర్వపడుతున్నాను. Thank you.
ఈరోజు మా పాఠశాలలో లక్ష్మీప్రియ 596 మార్కులు సాధించినందుకు మా పాఠశాల తరపున వారి తల్లిదండ్రులకు, అమ్మాయికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈరోజు ప్రభుత్వ పాఠశాలల మీద ప్రజలకి సమాజంలో నమ్మకం తగ్గిపోతోంది. కానీ ఈ రోజు వచ్చిన ఫలితాలు చూసుకుంటే ప్రభుత్వ పాఠశాలల్లోని ఆణిముత్యాలందరూ బయటకు వచ్చారు. ఆ ఆణిముత్యాలు వెలికి తీయడంలో మా టీచర్స్ కృషి మా అభినందనీయము. మా పాఠశాలలోనే తీసుకుంటే 550 పైన 11 మందికి వచ్చాయి. 500 పైన 21 మంది విద్యార్థులు సాధించారు. ఈ ఫలితాలన్నింటికీ రావడానికి ప్రభుత్వ పాఠశాలలో జరుగుతున్నటువంటి నాణ్యమైన విద్యా బోధనే కారణము. మా ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి టీచర్లు క్వాలిఫికేషన్ గాని, తర్వాత వాళ్ళ కమిట్మెంట్ గాని వేరే ఇతర యాజమాన్య పాఠశాలలో ఉండదు. అది ప్రభుత్వం గాని మన ప్రజలందరూ గుర్తించాలి. ప్రజలు గుర్తించి ప్రభుత్వ పాఠశాలల మీద నమ్మకంతో విద్యార్థులను చేర్పిస్తే ప్రభుత్వ పాఠశాలల మనుగడ అనేది నేటి తరుణంలో ప్రశ్నార్థకంగా మారకుండా ఉంటుంది అని మేము అనుకుంటున్నాము. ఈ రోజు లక్ష్మీప్రియ డిస్ట్రిక్ట్ లో ఫస్ట్ ర్యాంక్ వచ్చింది, డిస్ట్రిక్ట్ టాపర్ గా నిలిచింది, Tirupati జిల్లాకి టాపర్ గా నిలిచింది. అదే విధంగా నవ్య 574 మార్క్స్ తో హాస్టల్ విద్యార్థిని బీసీ వెల్ఫేర్ హాస్టల్స్ లో ఫస్ట్ ప్రథమ స్థానంలో నిలిచిందని వార్డెన్ మేడం గారు కూడా అభినందించారు.